ఒక ప్లాన్ తీసుకొని, అలాగే మండల్ లెవెల్ ప్లాన్, జిల్లా లెవెల్ ప్లాన్, మరి తర్వాత రాష్ట్రంలో ఒక ప్లాన్ కూడా మనం ప్రిపేర్ చేస్తాం. మూడో అంశం స్వచ్ఛతా హీ సేవ. స్వచ్ఛతా హీ సేవ, మన పరిశుభ్రం, మన ఏరియా క్లీన్గా ఉంచుకోవాలి. అదే గవర్నమెంట్ ఆదేశం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం అవ్వచ్చు, మనకి సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, వాళ్ళ ఆదేశం ప్రకారమే మనం ఒక 2 అక్టోబర్ వరకు, అంటే 2 అక్టోబర్ వరకు ఈ కార్యక్రమం మనం చేస్తున్నాం. అయినా సరే రోడ్ మీద నుంచి నేను రామ్మోహన్ నాయుడు సార్ కూడా చూశాను, చాలా చోట్ల, చాలా చోట్ల చెత్త అలాగే అలాగే ఉండిపోతుంది. ఈ చెత్త ఇంకా వేరే ఊరు నుంచి వచ్చి ఇక్కడ పెట్టలేదు. మనమే మన ఇంట్లో ఉన్న చెత్తని బయట ఎక్కడైనా వేసాం, అయినా కదా మన చెత్తనే అది, మనం వేరే ఊరు నుంచి ఆ చెత్త అక్కడికి రాలేదు. దయచేసి, దయచేసి ఇక్కడ పంచాయత్ సెక్రటరీ ద్వారా నేను కూడా రివ్యూ చేస్తాను. ఇక్కడ శానిటరీ సిబ్బంది అంటే ఆ చెత్త తీసుకోవడానికి సిబ్బంది ప్రతిరోజు మీ ఇంటికి వస్తారు లేదా, లేకపోతే వారానికి 2-3 రోజులు వస్తారు లేదా, అది చెక్ చేస్తాము. అదే ఖచ్చితంగా ఒక సిస్టమేటిక్గా మీ ఇంటి దగ్గర వచ్చి మీ నుంచి చెత్త తీసుకొని ఇక్కడ ఒక సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్ కూడా నేను చూశాను. అంటే అక్కడ ఎరువులు తయారు చేస్తారు, అక్కడ ప్లాస్టిక్ ద్వారా అక్కడ మనం సైంటిఫిక్గా ఆ చెత్తను కూడా డిస్పోజ్ చేయొచ్చు. అది ఎటువంటి చెత్త మీ నదిలో లేకపోతే ఈ సముద్రం వైపు వెళ్లకుండా, మన ఇంటి దగ్గర కూడా పెట్టకుండా, మన డ్రైనేజ్లో రోడ్ మీద పెట్టకుండా ఆ చెత్త సైంటిఫిక్గా శాశ్వతంగా ఎలా పరిష్కారం చేస్తే అది కూడా నేను చూస్తాను. బట్ కానీ మీ నుంచి ఒకటే రిక్వెస్ట్ అంటే మీ ఇంట్లో ఉన్న చెత్త, మీ దగ్గర ఉన్న చెత్త ఆ చెత్త కుండీలో పెట్టేసి మీ శానిటరీ వర్కర్ మీ ఇంట్లో వచ్చినప్పుడు, లేకపోతే మీ ఊర్లో ఎక్కడెక్కడ చెత్త కుండీలు ఉంటాయి అక్కడ మాత్రం మీరు పెడితే పరిసరం మీ ఇంటి పక్కన చుట్టుపక్కన అంతా బాగుంటుంది. మీ ఆరోగ్యం బాగుండాలి అంటే మన ఇంట్లో మనం ఎలా క్లీన్గా పెడతాం, ఎలా పరిశుభ్రత ఉంటుంది, అదే బయట కూడా దయచేసి మీరు పెట్టాలి. అదే ఒక్కటి అంశం మీ నుంచి హెల్ప్ చేస్తే మిగతా అంతా పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు. ఈ మూడు అంశం మీద మాత్రమే మీ అందరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా చక్కగా ఇక్కడ కార్యక్రమాలు ఇక్కడ పెట్టారు. కొన్ని ఊరు సమస్య కూడా నా దృష్టికి ఆనరబుల్ ఎమ్మెల్యే మేడం కూడా తీసుకువచ్చారు. నరేగా ఒకటి సమస్య ఉంది, ఇది ఇక్కడ ఇసుక ఉండడం వల్ల నరేగా పని తీసుకోలేకపోతాం. బట్ కానీ అది కూడా టెక్నికల్గా ఎలా సాల్వ్ చేయాలి అది చూస్తాను. కొన్ని బ్రిడ్జెస్, కొన్ని రోడ్ విషయంలో కూడా అడిగాను. నేను కూడా ఇక్కడ వచ్చాను కాబట్టి ఒక ఫీల్డ్ విజిట్ కూడా ఇక్కడ పెడతాము. ఖచ్చితంగా మేడం గారు చెప్పిన దీంట్లో ఏదో ఒకటి సొల్యూషన్ మన లెవెల్లో, నా లెవెల్లో, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం, లేకపోతే కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకువెళ్ళి, సార్ దృష్టికి తీసుకువెళ్ళి, సార్ ద్వారా కూడా అక్కడ పరిష్కారం ఖచ్చితంగా మనం చేస్తాం. Thank you. నాకు.